ఈ టీడీపీ చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు చేసే విధానాన్ని తెలుసుకొని మేము అన్న మీనాక్షి నాయుడు అన్న దగ్గర కళ్ళకి వచ్చామన్న. ఈరోజు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరడం 30 మంది పైన ఉన్నామన్న మేము. మాకు చిన్న సమస్య కూడా పట్టించుకోవటం లేదు వైసీపీ వాళ్ళు. ఎందుకంటే అప్పటి నుంచి దాంట్లోనే తిరిగినాం మేము. అయినా చిన్న చిన్న వాటిని కూడా పట్టించుకోకుండా మమ్మల్ని ఈరోజు పోలీస్ స్టేషన్లో వేయించి నానా రకాలు హింసిస్తున్నారు. వారం రోజులు ఇది పట్టించుకోవటం లేదు. అందుకే మీనాక్షి నాయుడు అన్న దగ్గరికి వచ్చి టీడీపీలో జరగడం అయిందన్న. మాకు నా అన్న మీనాక్షి నాయుడు అన్న దగ్గర నుంచి న్యాయం జరుగుతుందని మేము వైసీపీ నుంచి వదిలేసి టీడీపీలో చేరడం జరిగిందన్న. అంతే, కృతజ్ఞతలు తెలుపుకుంటానన్న. దొడ్డనగేరి గ్రామం, నా పేరు బడేసాబన్న, టీడీపీ నాయకుడు పార్టీ అన్న.
అదే నేను వైసీపీ నాయకుడిని, నేను దొడ్డనగిరి. నన్ను నిన్న తాపించుకేసి టీడీపీ వాళ్ళు తొలకపోయి ఇట్లా పని ఉందని నన్ను పార్టీలోకి జాయిన్ చేసి నాకు తెలియదు, మైకంలో ఉన్నాను టైం మధ్యలో. ఇంతకుముందు మన చంద్రబాబు నాయుడు పాలన ఉన్నప్పుడు కూడా మాకేం చేయలేదు అన్న. మా ఇంటి పత్రాలు అన్నీ చింపేసినారు. మేము ఎప్పుడు పక్క వైఎస్ఆర్ కాబట్టి చెప్తున్నా. తప్పుడు ప్రచారం చేసి వాళ్ళు నిన్న తొలకపోయిన వాళ్ళు నా పక్కన అంత ఉన్న వాళ్ళంతా టీడీపీ వాళ్ళు అన్న. నేను ఒక్కడే వైఎస్ఆర్సీపీ నాయకుడు. నేను నాకు తెలియకోకుండా ఇది జరిగింది. నేను తర్వాత మధ్యాహ్నంకి ఆలోచించుకున్నాను, చూస్తే ఇది వాట్సాప్ వచ్చిందన్న, నేను టీడీపీలో జాయిన్ అయినా అన్నట్ల. నేను వైసీపీ అని ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డిని, సాయిప్రసాద్ రెడ్డిని కాదని మేము ఎక్కడికి పోమన్నా పోలేమన్నా. నా పేరు బడేసన్న దొడ్డి.
ఊర్లో అయిన దానికోసము దాన్ని ఓర్వలేక బయట వ్యక్తులంతా కలిసి మా పిల్లల్ని ట్రాప్ చేసి ఈ వీడియో రిలీజ్ చేస్తాము, గవర్నమెంట్ వచ్చి ఫామ్ అయ్యేది కదా, ఏమో పెద్ద ఇది పొడిచేది ఉన్నది అన్నట్లు చేశారు. మా రూలింగ్ పార్టీ ఇంకా 25 సంవత్సరాలు ఉండే గవర్నమెంట్ అన్న మాది. మా రెడ్డి ఇంకా 25 సంవత్సరాలు ఉండాలా, మంత్రి కావాలనే ఉద్దేశాలు మా ఆ పట్టుదలతో పనిచేస్తున్నాం మేము. ఒక సోషల్ మీడియాలో చూసుకోండి, ఏమైనా చూసుకోండి, పక్క ఉండేదానికోసము మా పిల్లల్ని ఒక పిల్లల్ని ట్రాప్ చేసి తప్పుడు వీడియో పెట్టి మాకు బయట సమాజంలో వైఎస్ఆర్లో గుర్తింపు లేకుండా చేద్దామనే ఉద్దేశం కిందకి చేశారన్న.